దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన సహోదరులారా, రండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెహోవా మోషేకి ఎలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో మాట్లాడి వారి యొద్ద ఒక్కొక్క పితరుల కుటుంబం ఒక్కొక్క కర్ర అనగా వారి ప్రధానులందరి యొద్ద వారి వారి పితరుల కుటుంబం చొప్పున పన్నెండు కర్రలను తీసుకుని ఎవరి కర్ర మీద వారి పేరు వ్రాయము. లేవి కర్ర మీద అహరోను పేరు రాయవలెను. అనగా పితరుల కుటుంబము ప్రధానునికి ఒక కర్రయే ఉండవలెను. అప్పుడు నేను నేను మిమ్మల్ని కలుసుకొని ప్రత్యక్ష గుడారములోని శాసనముల ఎదుట వాటిని ఉంచవలెను. అప్పుడు నేను ఎవని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగురించును. ఇశ్రాయేలు మీకు విరోధముగా సనుగుచున్న సనుగులు నాకు వినబడినప్పుడు వినబడకుండా మాన్పివేయుదును. కాబట్టి మోషే ఇశ్రాయేలుతో చెప్పగా వారి ప్రధానులందరూ తమ తమ పితరుల కుటుంబములలో ఒక్కొక్క ప్రధానునికి ఒక్కొక్క కర్ర చొప్పున పన్నెండు కర్రలను అతనికి ఇచ్చిరి. అహరోను కర్రయు వారి కర్రల మధ్య ఉండెను. మోషే వారి కర్రలను సాక్ష్యం గుడారంలో యెహోవా సన్నిధిని ఉంచెను. మర్నాడు మోషే ఆ సాక్ష్యపు గుడారంలోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబీకుడైన అహరోను కర్ర చిగిర్చెను. అది చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లాయెను. చూడండి, ఎవరు నేను ఏర్పాటు చేసుకుంటాను? దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి మనుష్యుడు, దేవుడు కొన్ని ఆనవాళ్ళు పెడుతూ ఉంటాడు. దేవుడు పెట్టినటువంటి ఆనవాళ్ళు ఇక్కడ పన్నెండు గోత్రాల వారిలో ఎవరు నేను తీసుకొని వస్తాను, ఎవరిని నేను నా పరిచర్యకు వాడుకుంటాను అని దేవుడు ఆలోచించినప్పుడు పన్నెండు గోత్రాల తల కర్రలు తీసుకుని వచ్చి ఆ యొక్క ప్రత్యక్ష గుడారంలో ఉంచినప్పుడు, అయితే ఆ మరుసటి రోజు మోసే సాక్ష్య గుడారంలోనికి వెళ్ళి చూసేసరికి లేవి కుటుంబపుదైన అహరోను కర్ర చిగిర్చి ఉండును. ఆయన కర్ర చిగిర్చేసిందండి. మనం పెట్టింది మామూలటువంటి కర్రలు, ఆ కర్రల్లో ఒక కర్ర చిగిర్చింది, అది అహరోను కర్ర, అది లేవి వంశము. అది చిగిర్చడమే కాదు, అది చిగిర్చి పువ్వులు పూసి బాదం పండ్లు కూడా కాసేసాయి. బాదం పండ్లు కూడా కాసేసాయి. అంటే పువ్వులు కాసాయి, పండ్లు కాసాయి, చిగిర్చింది. చూడండి, వాళ్ళు దేవుని పరిచర్య చేయడానికి సంసిద్ధులు. ఎవరంటే అహరోను కుటుంబము. అహరోను కుటుంబం దేవుని పరిచర్య. ఎందుకంటే వాళ్ళు పరిచర్య చేసినప్పుడు ఈ యొక్క ఇస్రాయేలీలు, ఇస్రాయేల్ వారు మీకు విరోధముగా సనుగుతున్న సనుగులు నాకు వినబడకుండా, దేవునికి వినబడక, ఒకవేళ వీళ్ళు క్రైస్తవులు, ఒకవేళ దేవుని బిడ్డలు, సంఘములో ప్రజలు ఎవరైనా కానీ ఒకవేళ సనుగునట్లయితే అవి దేవుని యొద్దకు వెళ్లకుండా ఉండడానికి. ఎందుకంటే ఆయన కోపం కోపం వస్తూ ఉంటుంది, జనాలు చనిపోతూ ఉన్నారు. అందుచేతనే ఎప్పుడైతే మోషే ఏ అహరోను కర్ర ఎప్పుడైతే చిగుర్చిందో, పువ్వులు కాసిందో, బాధ పండ్లు పుట్టాయో ఆయననే ఎందుకు అంటున్నాడు, ఆయననే మరి అహరోను కర్రను మరలా శాసనముల ఎదుట ఉంచుము, వారు చావకుండునట్లు నాకు వినబడకుండా వారి సనుగులను కేవలం అణిచి మాన్పివేసిన వాడు అవుదువు. నీవే, నీవే, నీవే. ఒక సేవకుడికి ఇచ్చినటువంటి ఘనత, ఒక సేవకుడికి ఇచ్చినటువంటి పని చూడండి, ఎటువంటి అద్భుతమైనటువంటి పని ఇచ్చాడు, ఎంత అద్భుతమైనటువంటి సాహసాన్ని చేశాడు. దేవుడు ఒక ఆనవాలు ఇచ్చి ఆ సేవకుని నియమించి ఆ సేవకుడు విజ్ఞాపన చేస్తే వాళ్ళ సనుగులు దేవునికి వినబడవు, వాళ్ళ ఆయాసం దేవునికి వినపడదు. దేవుడు వాళ్ళ నాశనం చేయడానికి ఉండకుండా ఇష్టపడడానికి ఒక మనిషిని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయనే ఈ కాపరి, ఆయనే సంఘ కాపరి, ఆయనే సంఘ పెద్ద, ఆయనే విశ్వాసి, ఆయనే సేవకుడు, ఆయనే అహరోను కర్ర. అహరోను కర్ర, నువ్వు అహరోను కర్ర వలె ఉన్నావా? లేకుంటే ఈ పన్నెండు గోత్రాలతో పాటు తెచ్చినటువంటి పదకొండు గోత్రాల్లో కర్రల వలె ఉన్నావా? ఎలాగున్నావో ఆలోచించుకో. నువ్వు ఒకవేళ అహరోను కర్ర వలె ఉంటే నువ్వు సంఘానికి నువ్వు దేవునికి మధ్య వారధిగా ఉంటావు, లోకానికి నువ్వు సంఘానికి మధ్య మధ్యవర్తిగా ఉంటావు, దేవునికి నువ్వు ఈ లోకంలో ప్రజలకి నువ్వు సొసైటీకి సంఘానికి నువ్వు ఒక మధ్యవర్తిగా దేవుడు నువ్వు ఉండబో ఉండబోతూ ఉన్నావు ఉండబోతూ ఉన్నావు. దేవుడు ఈ రీతిగా నేను నేను నియమిస్తాను అంటున్నాడు. అందుచేతనే అందుకే ఇశ్రాయేలు అంటున్నారు, ఇదిగో మా ప్రాణములు పోయినవి నశించిపోతుమి, మేమందరము నశించిపోతుమి. యెహోవా మందిరము సమీపించి ప్రతి వాడు చచ్చును, మేము అందరము చావలసి ఉన్నదా? మేమందరం మరెందుకు కాదు, ఒక్కడు చాలు. ఒక్కడు విజ్ఞాపన చేస్తే ఈ యావత్ సంఘాన్ని కూడా దేవుడు దీవిస్తానన్నాడు. ఒక్కడు విజ్ఞాపన చేస్తే ఈ యావత్ సంఘములో తెగులును ఆపుతానన్నాడు, మరణ శిక్షలు తొలగిస్తానన్నాడు, పాపాన్ని తొలగిస్తానంటున్నాడు. అయితే అందుచేతనే ఆయన ఎన్నుకున్న కర్ర అహరోను కర్ర, నీవు అహరోను వలె ఉండమని ప్రభు పేరట మనవి చేస్తూ దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్.